Of the act is basically Mera Paisa Mera Hissa. So in two thousand year Rajasthan, when the Food for Work program is going on, one lady has asked, she gives money to the son and goes to the market, and when he comes back, she takes the accounts. She asked what all you spent, what, how much did you save? So that's a question. Appeals and petitions, make it zero by March thirty-first. So I'm sure we, we are working towards that, and, uh, so in that regard, probably whatever we forgot in the last three years, or whatever, uh, we, uh, have to rehearse or re-, relearn the things under R T I. I made a small presentation. Most of you which, uh, you may be knowing it.
ఇతర స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఈ రోజు అంటే రీసెంట్ గానే మనకి ఫుల్ బెంచ్ కమిషన్ కూడా ఏర్పాటు కావడం జరిగింది, ఇన్ఫర్మేషన్ కమిషన్. సో దానికి సంబంధించి నార్మల్ గా మన ప్రాసెస్ ఏంటి ఉంటుందంటే, ఏవైతే మనం ఆర్టీఐ అప్లికేషన్స్ వస్తాయో అవి నార్మల్ గా మనము విత్ ఇన్ టైం లిమిట్ లోపల డిస్పోజ్ చేయడం. ఒకవేళ టైం లిమిట్ లోపల డిస్పోజ్ చేయకపోయినా, ఒకవేళ అడిక్వేట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రాలేదు అనుకున్నా కానీ ఆ కన్సర్న్ పిటిషనర్స్ కి మళ్ళీ కమిషన్ దగ్గర అపీల్ చేసుకోవడానికి ఇన్ఫర్మేషన్ వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో అటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు మళ్ళీ మనకు అడగాల్సిన అవసరం లేదు. సో అవి మొత్తం కూడా మనం ట్రాన్స్పరెంట్ వేగా పబ్లిక్ డొమైన్ లో పెట్టాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటాయి. మరి వీటన్నిటి మీద కూడా మనకి ఈ ఫస్ట్ సెషన్ లో అవగాహన కల్పించడం, అదే విధంగా మళ్ళీ నెక్స్ట్ సెషన్ లో హియరింగ్స్ ఏమవుతాయో సో అవన్నీ కూడా hearings each and every bench కూడా హియరింగ్స్ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. కానివ్వండి, హోమ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి ఏవైతే అప్పీల్ కేసెస్ ఉన్నాయో normal course of the event లో ఆ నోటీస్ ఇచ్చి కమిషన్ అక్కడ హైదరాబాద్ పిలిపేయడం జరుగుతుంది. సో ఆ దాంట్లో భాగంగా ఎవరెవరైతే కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఉన్నారో సో వాళ్ళు అక్కడికి వెళ్ళేసేస్తే అది మొత్తం కూడా వాళ్ళకి సంబంధించినది మొత్తం కూడా ఏమేమైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో బట్ ఇప్పుడు ఏంటి అంటే కమిషన్ మన డిస్ట్రిక్ట్ వచ్చింది. మరి కమిషన్ కి మరి మన డిస్ట్రిక్ట్ తరఫున తరఫున ప్రాపర్ గా సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఆఫ్టర్నూన్ లంచ్ సెషన్ తర్వాత మనం మొత్తం కూడా హియరింగ్స్ అన్ని కూడా అన్ని బెంచెస్ లో మనం హియరింగ్స్ ఇక్కడనే ఐడిఓస్ లో ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికన్నా ముందు సో అందుకే ఈరోజు మీటింగ్ కూడా మనం అందరం.
దాని మీద మన సమాచార హక్కు కమిషనర్ గారు రావడం చాలా సంతోషకరం. మరి ఈ సమాచార చట్టం గురించి కూడా మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు మరి ఓపెనింగ్ వసిస్తారు. ఆ తర్వాత కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. దయచేసి మీరు వివరించుకోవచ్చు. Thank you. మనకి ఎంతో అనుభవం ఉన్న.